హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు చూడబోతున్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్, చిన్న ఫ్యామిలీకి సరిపోయే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి హైదరాబాద్ మియాపూర్లో అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి 950 SFTతో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి ప్రజెంట్ సేల్కి రావడం జరిగింది. ఇది కేవలం 22 lakhs rupees మాత్రమే. ఇది మీరు చూడొచ్చు. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ డోరు. ఇవి చూసుకున్నట్లయితే స్టీల్ రైలింగ్తో ఉన్నటువంటి స్టెప్స్ అనమాట, మనం పైకి టెర్రస్ పైకి వెళ్ళడానికి. అయితే ఇది G+2 అనమాట. ఈ యొక్క హౌస్ అనేది G+2, ఒక స్మాల్ హౌస్ అని చెప్పుకోవచ్చు దీన్ని. అయితే ఇది థర్డ్ ఫ్లోర్లో ఉందన్నమాట. ఆ యొక్క హౌస్ మనకి ప్రజెంట్ ఈ యొక్క ఫ్లాట్ అనేది మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం, అది కూడా మియాపూర్లో. సో ఇది కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకు కనుక కావాలనుకుంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు మా ఛానల్ మెంబర్షిప్ జాయిన్ అవ్వమని అడుగుతుంది. అందులో జాయిన్ అయినట్లయితే కనుక అందులో మీకు రెండు నెంబర్లు, మేము మెంబర్స్ ఓన్లీ పోస్ట్ పెట్టడం ద్వారా ఉన్నటువంటి రెండు నెంబర్ల ద్వారా మీరు మాకు కాల్ చేసి సంప్రదించవచ్చు. ఇది కేవలం 22 లక్షల రూపాయలు మాత్రమే. ఇది మియాపూర్లో అనమాట. ఇది హాల్కి అటాచ్ చేస్తున్నటువంటి ఒక వాష్ ఏరియా అనమాట. ఇదంతా కూడా మనం ఒక వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానివ్వండి, లేదంటే చేతితో బట్టలు ఉతుక్కోవడానికి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా హాల్ అనమాట. ఒక మంచి వండర్ఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్తో అయితే మనకి యొక్క ఫ్లాట్ అనేది కన్స్ట్రక్ట్ చేయబడింది. ఇది కిచెన్ అనమాట. ఇది 100% vastu and east facing flat అనమాట. ఇది కేవలం 22 lakhs మనకి. దీనికి అన్ని ప్లాన్ అప్రూవల్స్, GHMC plan approvals అన్నీ కూడా మనకి ఇక్కడ ఉండడం అయితే జరిగింది. దీంట్లో వుడెన్ వర్క్ అయితే మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చేయించుకోవచ్చు, లేదంటే అలానే మనం యొక్క హౌస్లో అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు మనం మిగతా రెండు బెడ్రూమ్స్ ఏదైతే ఉన్నాయో ఒకసారి చూద్దాం. అది మనకి ఎదురుకుండా కనిపిస్తుంది పింక్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటిది మనకి ఒక బెడ్రూమ్ అనమాట. చూడొచ్చు, మనకి హాల్కి అటాచ్ చేసి ఒక వాష్రూమ్ ఉంది. అంతేకాకుండా రెండో బెడ్రూమ్ నేను చూపిస్తాను, దానికి అటాచ్ చేసి కూడా ఒక వాష్రూమ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది మనకు చూస్తే కనుక ఒక బెడ్రూము, ఫస్ట్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ లేదు. ఒక కబోర్డ్ ఉంది, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ ఉంది, వెంటిలేషన్ విండో ఉంది. చూడొచ్చు. దీనికి ఒక అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి, అది ఒకసారి చూపిస్తాను నేను మీకు. హాల్కి అటాచ్ చేసి ఉందని చెప్పాను కదా, హాల్కి అటాచ్ చేసి కాదు, ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసే ఉంది. తర్వాత రెండో బెడ్రూమ్ కూడా అటాచ్ చేసి ఉందన్నమాట. రెండు బెడ్రూమ్లకి అటాచ్ చేసి వాష్రూమ్స్ ఉంటాయి. హాల్ మాత్రం ఒక స్పేసెస్ హాల్ అనేది ఉంటుంది. ఇది రెండో బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో కూడా నేను మీకు చూపిస్తాను. అటాచ్ చేసిన వాష్రూమ్ ఒకటి ఉంటుంది, అటాచ్డ్ వాష్రూమ్. ఇది వెంటిలేషన్ విండో చూడండి, ఒక మంచి వెంటిలేషన్ విండో ఉంటుంది. వాష్రూమ్ పైన మనకి ఒక స్పేస్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది, ఒక వేస్ట్ సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి అక్కడ. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. సో ఇది మనకి మియాపూర్లో కేవలం 22 లక్షల రూపాయలకు మాత్రమే మనకి ఇక్కడ లభిస్తుంది.
మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మెంబర్షిప్ లింక్ పైన క్లిక్ చేసి మెంబర్షిప్ జాయిన్ అవ్వడం ద్వారా మాత్రమే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకు అలా పెట్టడం అంటే మేము డైరెక్ట్గా ఫోన్ నెంబర్ ఇస్తే కనుక అన్నెసెసరీ కాల్స్ ఎక్కువగా రావడం వల్ల మేము ఆ ఆప్షన్ అనేది తీసుకున్నాం. మీరు దాని ద్వారా మేము మనీ పే చేసి కాల్ చేయడం వల్ల ఏంటంటే మేము మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ తీసుకోవడం అనేది ఉండదు. డైరెక్ట్గా మేము మీకు ఫ్లాట్ దగ్గర తీసుకెళ్ళి చూపించి డైరెక్ట్ బిల్డర్తో మాట్లాడిపించడం జరుగుతుంది. ఆ తర్వాత బిల్డర్ మీరు టైఅప్ అయిపోయి మీరు మీరు చూసుకోవచ్చు ఇంకా. సో అందువల్ల మేము మెంబర్షిప్ అమౌంట్ అనేది పెట్టడం జరిగింది. So thanks.